నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని బాలికల గురుకుల పాఠశాలలో గత వారం రోజులుగా విషజ్వరాలు ప్రబలడంతో సుమారు 40 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఈ విషయాన్ని వెంటనే ఆర్డీఓ పావని దృష్టికి తీసుకెళ్లగా ఆమె మెడికల్ ఆఫీసర్ మరియు మున్సిపల్ అధికారులను అప్రమత్తం చేశారు. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ అస్మా ఆధ్వర్యంలో గురుకుల పాఠశాలలో ఒక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో సుమారు 20 మంది విద్యార్థులకు జ్వరం మరియు వాంతులు ఉన్నట్లు గుర్తించి వారికి చికిత్స అందించి ఇంటికి పంపించారు. మిగిలిన 20 మందికి స్వల్ప జ్వరం లక్షణాలు ఉండటంతో వారికి పాఠశాలలోనే చికిత్స అందిస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది పాఠశాలలో శానిటైజేషన్ పనులు చేపట్టి పరిసరాలను శుభ్రం చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ రూత్ మాట్లాడుతూ పాఠశాలకు పక్కనే డంపింగ్ యార్డు ఉండటం వల్ల దోమలు వచ్చి వాటి ద్వారా జ్వరాలు ప్రబలుతున్నాయని తెలిపారు.
ఇక్కడ నేను కూడా ఒక సంతకం పెడతాను. మేము ఏపీఆర్ఎస్ గురుకుల పాఠశాల ఆత్మకూరు బాలికల పాఠశాల నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ పిల్లలకి దాదాపు ఒక వారం రోజుల నుంచి ఫీవర్స్ ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి. అయితే మేము దానికి తగు చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాము. మాకు మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఈ విషయం మీద ఆయనకి విన్నపం లెటర్ రూపంలో మేము ఇచ్చాము. సార్ వెంటనే స్పందించి మాకు వాళ్ళ వర్కర్స్ ద్వారా ఇక్కడ బ్లీచింగ్ కానీ, ఫాగింగ్ కానీ, శానిటేషన్ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ పిల్లలందరి డార్మెటరీస్లో కూడా మాకు శానిటేషన్ ఫాగింగ్ చేయించారు. అలాగే మాకు ఇండివిజువల్ కూడా శానిటైజర్ బాటిల్స్ కూడా ఇప్పించడం జరిగింది. మరుసటి రోజు అలాగే మేము ఆర్డీఓ మేడం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మేము చెప్పుకున్న మేడం గారు కూడా స్పందించారు. అలాగే మేము పిహెచ్సి డాక్టర్ అస్మా గారికి కూడా ఈ విషయం తెలియజేయడం అయింది. మేడం స్పందించి వెంటనే వచ్చి ఇక్కడ పిల్లలందరికీ చెక్ చేసి ఆమె స్వయంగా చెక్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వడము, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని మాస్కులు పంపించడం, అలాగే మేడం గారి దగ్గర ఉండే లిక్విడ్స్ కూడా మాకు పంపించి పరిశ్రమలు కూడా చూసి వెళ్ళారు. కొంత ఈగల వెళ్తే మనకి ఇక్కడ ఉండే డంప్ యార్డ్ వల్ల కొన్ని ఈగలు ఎక్కువగా ఉండడము, లేదా సీజనల్ క్లైమేట్ చేంజింగ్స్ వల్ల వర్షాలు పడుతుండడం, ఈ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొన్ని గుంటలు, ఆ గుంటల్లో నీళ్ళు ఏర్పడడం కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాము. దానికి కూడా మేడం గారు కొంచెం బ్లీచింగ్ ఆయిల్ స్ప్రే చేయించుకోమని చెప్పి వెళ్ళున్నారు. ఆ చర్యలు కూడా మేము తీసుకుంటా ఉన్నాము. పిల్లలు డార్మెటరీ వరకు మెష్లన్నీ కొట్టించేసి ఎటువంటి మస్కిటో బ్రీడింగ్ లేకుండా అయితే మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రతి ఇది కూడా మేము జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాం. అయితే కొంతమంది పిల్లల్లో మాత్రం ఇవి అవుట్ బస్ట్ అయితే ఫీవర్స్ వస్తున్నాయి. అలా.